Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రెండు శుభవార్తలు చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ శుభవార్తలు ఏంటంటే మీకైతే చెప్తా, ఏదైతే రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే గతంలో రావాల్సి ఉందో వాటిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దాంతోపాటు ఇప్పుడు వానల కారణంగా కొన్ని చోట్ల అయితే పంట నష్టం జరిగింది కదా రైతులకి, ఆ నష్టపరిహారం డబ్బులు కూడా రైతులకైతే చెల్లిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఏ జిల్లాల వారికి అయితే ముందుగా డబ్బులు అయితే విడుదల చేస్తారు, దాంతోపాటు హామీ ఇచ్చినట్టు మనకైతే ఈసారి పథకాలు అమలు చేస్తారా చేయరా అని మీకు చాలామందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఏదైనా సమాచారం కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్లో నేనైతే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక్కసారి మీరైతే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న యాభై రెండు లక్షల మంది రైతులైతే ఉన్నారు విషయం మీకు తెలిసి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి ఎవరైతే ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వచ్చేసి మనకి దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నారు. సో వీళ్ళకి మాత్రమే ఈసారి ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఎకరానికి పదిహేను వేల రూపాయలు వీళ్ళకి మాత్రమే కేటాయించడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ముందుగా అయితే డబ్బులు పడతాయి ముందు మొదటి విడతగా. రెండో విడతగా ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు పడతాయి. అదేవిధంగా కౌలు రైతులు అయితే ఎవరు ఉంటారో వాళ్ళు కూడా ఐదు ఎకరాల లోపు కూడా వచ్చేసి వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తామైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తుంది మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో మనకి అదే హామీ ప్రకారంగా ఈ వారంలో రైతుల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఫిక్స్డ్ డేట్ అయితే లేదు, ఎందుకంటే ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చేసి మనకి ఏదైతే వానల కారణంగా చాలా వరకు అయితే నష్టపోయిన ఊర్లకైతే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు కూడా తిరుగుతున్నారు కాబట్టి ఈ వారంలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరైతే వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వర్షంలో కొంచెం బయటకు వెళ్ళకుండా అందరూ రైతులైతే ఇంట్లో ఉండడానికి ట్రై అయితే చేయండి, ఎందుకంటే చాలా చోట్ల వాగులు వచ్చేసి చాలామంది అయితే కొట్టుకుపోతున్నారు మన తెలంగాణలో. సో కొంచెం జాగ్రత్త అయితే ఉండండి, ఓకేనా.